అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మన చెరుకట్ట బజార్, ఖమ్మం చెరుకట్ట బజార్ మామిళ్ళగూడెం శ్రీ సిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో 13వ వార్షికోత్సవం జరుగుతున్నాము. ఘనంగా వైభవంగా జరిగాయి అలా పూజలు. ఇంకా గత 10 సంవత్సరాలుగా మనకు విగ్రహ దాతలు వస్తున్నారు. అందులో ఈసారి విగ్రహ దాత పేరు శ్రీ తిరుపతి రావు గారు. మనకి ఈ సంవత్సరం బొమ్మ విగ్రహం దాతగా స్పాన్సర్ చేశారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు పవన్ సాయి. ఇక్కడ మా దగ్గర కుంకుమ పూజ, అన్నదాన కార్యక్రమాలు, మరెన్నో గొప్ప గొప్ప పూజలు అన్ని జరగడం జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ విచ్చేసి అందరు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. విగ్రహదాత గత 13 సంవత్సరాల నుంచి జరగడం జరుగుతుంది ఇక్కడ. ఈ ఇయర్ మన దగ్గర బొమ్మ స్పాన్సర్ వచ్చేసి శ్రీ తిరుపతి రావు గారు.